మన్యం వీరుడు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు. ఆ పేరు వినగానే ప్రతి తెలుగువాడి నర నరాల్లో ఆవేశం ఉప్పొంగుతుంది, కళ్ళల్లో ధైర్యం వస్తుంది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఒక్కడే ఒక్కడే గడగడలాడించాడు. ఆల్రెడీ అక్కడ రాజవొమ్మంగికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్కి సంబంధించిన వివరాలు మీతో పంచుకున్నాను. ఈసారి అడ్డతీగల దగ్గరలో ఉన్నటువంటి జడేరు అనేటటువంటి ప్రాంతానికి అయితే వెళ్ళాను. అక్కడ చాలా విషయాలు నేను గమనించినవి మీతో పంచుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న విషయం మీతో పర్సనల్ గా ఉన్నటువంటిది పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే చాలా మంది ఎందుకు ఈ మధ్య మీ వీడియోలు కొంచెం ఆలస్యంగా వస్తున్నాయి అని అయితే అడుగుతున్నారు. ఆలస్యంగా రావడానికి కారణం ఏంటంటే, నేను మరి నా జీవితానికి సంబంధించినటువంటి దైనందిన కార్యక్రమాలన్నీ రన్ అవ్వాలంటే ఎక్కడో చోట పని చేయాలి. సో ఆ పని చేస్తూ ఉంటేనే నాకు యాక్చువల్ డబ్బులు వస్తాయి. కేవలం దీని మీద కూర్చుంటే అంటే నాకు వెళ్ళే ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కానీ నేను ఎక్స్ప్లోర్ చేసినటువంటి విషయాల్ని నేను తెలుసుకోవాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. సో అందుకనే అది అస్తమానం చేయలేను. నాకు వచ్చినటువంటి డబ్బుల్లో కొంత పక్కన పెట్టి, ఆ పక్కన పెట్టినటువంటి దాంట్లోంచే నేను ఈ విషయాలన్నింటినీ కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నంలో భాగంగా వాటికి నేను ఖర్చు పెడుతున్నాను. కాబట్టి ఆ వీడియోల మధ్యలో గ్యాప్ రావడానికి మెయిన్ ప్రధాన కారణం అది. అంటే ఒక్కొక్కసారి మరి అది ఆ నిధులు సమకూరినప్పుడు నేను ఆ ప్రదేశాలకి పూర్తిగా వెళ్ళలేను నేను, అందుకని మధ్యలో గ్యాప్ వస్తుంది తప్ప వేరే కారణం అయితే ఏం లేదు. కాకపోతే ఎప్పటికప్పుడు ఒక వీడియో పెట్టిన వెంటనే మీరు చూపించేటటువంటి అభిమానము, ఆ కామెంట్లు, ఆ వ్యూస్ చూసిన వెంటనే మళ్ళీ ఒకసారి ఇది నేను చేయాల్సిన పని, ఇది నేను చెప్పాల్సిన నిజం, ఇది నాకు సంబంధించినటువంటి ధర్మం అనేటటువంటి ఒక లోపల ఎక్కడో తెలియనటువంటి ఒక ఇన్సైడ్ హ్యాపీనెస్ ఉంటుంది. నిజానికి చాలామంది అడుగుతారు, అసలు ఎందుకు మీరు ఈ వీడియోలు చేస్తున్నారు, ఏమొస్తుంది దీనివల్ల అంటే, నేను చెప్పాలంటే నా యూట్యూబ్ ఛానల్ నుంచి కానీ ఏదో మానిటైజేషన్ అయితే అయింది కానీ వచ్చే రెవెన్యూ అయితే ఏం లేదు. కాకపోతే ఇది కేవలం ప్యాషన్ తోటి మీరు చూపించేటటువంటి అభిమానం కోసము, ధర్మం కోసము, ఈ రెండింటి గురించే నేనైతే ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. అసలు ఈ వీడియోలో మనం చర్చించుకోబోయేటటువంటి అంశాలు, మీకు తెలియజెప్దాం అనుకుంటున్న అంశాలు ఏంటంటే, మొట్టమొదటిది అల్లూరి సీతారామరాజు. ఆ అల్లూరి సీతారామరాజులో సీతారామరాజు అనే పేరు అసలు ఆయనకి ఎందుకు వచ్చింది?
కూడా మా తాతయ్య గారు ఆయన చిల్లంబులు చేతిలో పెట్టారు, అది తప్పు. ఆయన విల్లంబులు తీసుకోలేదు, ఆయన దగ్గర ఒక బెత్తమే ఉండేది తప్ప వేరేదేం లేదు. అది మన ఏజెన్సీ ప్రాంతాల్లో తిరుగుబాటుతనం కోసం విల్లంబులు చేతిలో పెట్టారు, అది కేవలం తప్పు అని చేసి మా తాతయ్య గారు అనేవారు. ఆయన దగ్గర
అంటే అంటే నేను విన్నది ఏంటంటే ఆయన ఒక కాకి నిక్కరు, తెల్ల లాల్చి వేసుకుని చేతిలో వెదురు కర్ర బెత్తంతో తిరిగేవారని విన్నాను.
ఎదురుకర్ర బెత్తం తప్ప ఆయన దగ్గర వేరేది ఏమీ లేదు.
అంటే కాషాయం వేసుకుని
కాషాయ వస్త్రమే తప్ప, కాషాయ అంగస్త్రం, కాషాయ వస్త్రం అట్లా జంజి పెట్టి కట్టుకొని దాంతోనే ఉండేవారట ఆయన. అది మా తాతయ్య గారు స్పష్టంగా నాకు చెప్పారు. చెప్పిన దాన్ని బట్టి ఆవిడకి అసలు పేరు రామరాజు గారు, ఆవిడ్ని సేవ చేసినటువంటి అమ్మాయి పేరు సీత.
ఎక్కడ మంపార లోపల సీత అనేటువంటి అమ్మాయి ఆవిడ సేవ చేస్తే బ్రిటిష్ వాళ్ళ టైంలో ఆవిడ బలాత్కారంగా చంపేశారు బ్రిటిష్ వాళ్ళు. చంపేస్తే అయ్యో నా గురించి ఆ కన్య చచ్చిపోయింది, ఆ పిల్ల పేరు సీత, ఆ పిల్ల యొక్క పేరు ముందు పెట్టి అప్పుడు నా పేరు పెట్టుకుంటానని యొక్క రాజుగారు నిర్ధారణ చేసి చెప్పేవారట మా తాతయ్య గారు.
అలాగే సీతారామరాజు గారు అయ్యారు.
అందుకు సీతారామరాజు గారు అయ్యారు అని చేసి మా తాతయ్య స్పష్టంగా చెప్పారు ఆ విషయం.
మనకందరికీ సీతారామరాజు గారు ఒక పోరాట యోధుడిగా తెలుసు. గిరిజనుల వైపు నిలబడి వాళ్ళ యొక్క హక్కుల గురించి పోరాడాడు అని మాత్రమే తెలుసు. కాకపోతే మనకు తెలియని ఇంకో విషయం ఏంటంటే ఆయనకి తాంత్రిక విద్యలు తెలుసట. ఆ విషయం ఏంటనేటటువంటి కూడా ఒకసారి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. సార్, ఇప్పుడు ఈ దగ్గరలో సీతారామరాజు గారు పైడిపుట్ట అనేటువంటి ప్రాంతంలో తిరిగాడారు అని చెప్పేసి కూడా నేను యాక్చువల్గా విన్నాను. దానికి సంబంధించి ఏంటి మీకు తెలిసిన వివరాలు ఏమన్నా?
సార్, ఇక్కడ మా చిన్నతనంలో అల్లం అయ్యన్న గారు, చక్క చిన్నయ్య గారు అని ఉండేవారు. మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు వీళ్ళు పాలు పట్టుకెళ్ళేవారటండి బయట పుట్ట. పాలు పట్టుకెళ్ళిన తర్వాత ఆయన పూజలో ఉండేవాడటండి. పూజలో వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూర్చోండి పడాళ్ళు మీరు ఇక్కడ అల్లం పడాళ్ళు అని ఊరటండి. పడాళ్ళు మీరు ఇక్కడ కూర్చోండి, కూర్చున్న తర్వాత నేను వస్తాను 10 నిమిషాలండి. ఇత్తడి చెమ్ములతో పట్టుకెళ్ళేవారటండి పాలు. ఇత్తడి చెమ్ములో పెట్టుకున్న తర్వాత పాలు పోసుకున్న తర్వాత అక్కడ దగ్గరగా నది ఉందండి. ఆ నది దగ్గరికి వెళ్ళితే వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళేవారటండి సీతారామరాజు గారు. సీతారామకి వెళ్ళిన తర్వాత నేను ములుగుతున్నాను, మీరు ఎవరో జడకండి అని చెప్పేవారటండి. అప్పుడు ఆయన బుడకా పెట్టేవాడటండి. బుడకా పెట్టి పైకొత్తి ముసి గడ్డంతో వచ్చేవాడటండి. ఏంటి ఇలాగ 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 వస్తున్నారని అంటే మళ్ళా జడకండి అని మళ్ళా బుడగట్టినది మళ్ళా యథావిధిగా మనిషి వచ్చేవారటండి. వచ్చిన తర్వాత వీళ్ళందరినీ తీసుకొచ్చి తల్లికి సాష్టాంగంగా నమస్కారం చేసుకుని మంత్రశాస్త్రాలు చేస్తూ గుప్పుడుతో బియ్యం చేసి ఎసరులో వేసేవారటండి. ఇటు ఇంతమంది ఉన్నాం, ఇంత ఆకలితో ఉన్నాం, ఈ గుప్పుడు బియ్యం ఎంత అన్నం అవుద్ది ఏంటి పరిస్థితి అంటే అక్కడ 20 మంది అన్నా తినలేకపోయారటండి, 30 మంది అన్నా అన్నం తినలేకపోయారట. అతనికి ఏంటి పరిస్థితి అని అడిగితే అతనికి కాళికామాత పూజ చేసేవారు. ఆ ఈరుడు రాబట్టే మేము మా మన్యంలో ఎట్టి సాకిరీ తగ్గింది. ఇప్పుడు ఆ ఎట్టి సాకిరీ తగ్గించుకుని మేము ఎలా ఉంటున్నామంటే అది దొరలు వస్తున్నారంటే పారిపోయేవారటండి. పారిపోయి సీతారామరావు గారు ఎక్కడున్నా నిలుక్కుంటా పోయేవారటండి. ఎక్కడున్నా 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 ఎక్కడుండే దగ్గరగా ఉన్నా సరే అతను మాయ రూపంలో వచ్చి నీకున్నాను నేనున్నాను మీరేం జడకండి అని ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా చెప్పేవారటండి. అప్పుడు ఆ చిన్నతనంలో మేము చిన్నవాళ్ళు కాబట్టి ఇక్కడ మాకు ఈ అయ్యన్ గారు అనేది మాకు మా పెద్దలకి మా తాతయ్య గారి వాళ్ళకి తలదాత లింగారెడ్డి తలదాత ఇచ్చాడు, మాకు ఆశ్రయించినప్పుడు మాకు తలదాత ఇచ్చిన అయ్యన్న అండి. అల్లవయ్యన్న గారు చెప్పిన మాటల ప్రకారంగా నేను ఈరోజు చెప్తున్నాను.
మీరేంటి అంటే మీకు సంబంధించినటువంటి పూర్వీకులు కూడా ఏదో వారికి పాలు పోసేవారని చెప్పేసి అన్నారు.
అంటే మా తాతయ్య గారు చిన్నతనంలో మా తాతయ్య గారు ఆయనకి ఒక 18, 19 వయసులోనే ఇక్కడ పైడిపుట్టలో తల్లి వెంకయ్యమ్మ గారు, సత్యనారాయణ తమ్ముడు గారు పైడిపుట్ట.
పుట్టలో వచ్చారంట. వచ్చిన తర్వాత మా తాతయ్య గారు వాళ్ళకి చెంబుతో పాలు తీసుకెళ్ళి ఇచ్చి అమ్మగారికి ఇచ్చేయని అతను ఒక రావి చెట్టు ఇప్పటికి ఇంకా ఉంది చెట్టు మొదల్లో కూర్చొని ఆయన వేపాకే తినేవాడట, భుజించేవాడట. ఆ తర్వాత అమ్మగారు పాలు తీసుకొచ్చి ఆ పాలు పోస్తే తాగేసి మళ్ళీ తను జపంలో తను చూసుకునేవాడు. ఎవరైనా కష్టబాధాలు తేలితే అడుగు వేసి అడుగు కింద ఉన్న మట్టి తీసి నలిపి తావీదు చేసి ఇచ్చేవాడట. ఎటువంటి రోగమైనా ఎంబడే పోయేది. అటువంటి శక్తులు ఆయన కాళికా మహాప్రసన్నుడు అని మా తాతయ్య గారు చెప్పేవారు. అది స్పష్టమైనటువంటి నిజం జరిగింది. మా తాతయ్య గారు మాకు పక్కన కూర్చుకొని చెప్పేవాడు ఆయన. మా తాతయ్య గారు చెక్కాయ చెన్నయ్య గారు.
ఆయన పేరండి, తాతయ్య గారి పేరు? చెక్క చెన్నయ్య.
ఆయన మా తాతయ్య గారు. నాకు ఇప్పుడు 86 సంవత్సరాలు ఉన్న వయసు. ఆయన నాకు చెప్పేవారు. తర్వాత రెండోది ఏంటంటే ఆయన తిరుగుబాటు చేసి వచ్చినప్పుడు కూడా మా తాతయ్య గారు ఆయన చిల్లంబులు చేతిలో పెట్టారు, అది తప్పు. ఆయన విల్లంబులు తీసుకోలేదు, ఆయన దగ్గర ఒక బెత్తమే ఉండేది తప్ప వేరేదేం లేదు. అది మన ఏజెన్సీ ప్రాంతాల్లో తిరుగుబాటుతనం కోసం విల్లంబులు చేతిలో పెట్టారు, అది కేవలం తప్పు అని చేసి మా తాతయ్య గారు అనేవారు. ఆయన దగ్గర
అంటే అంటే నేను విన్నది ఏంటంటే ఆయన ఒక కాకి నిక్కరు తెల్ల లాల్చి వేసుకుని చేతిలో వెదురు కర్ర బెత్తంతో తిరిగేవారని విన్నాను. అంతేనా?
ఎదురుకర్ర బెత్తం తప్ప ఆయన దగ్గర వేరేది ఏమీ లేదు.
అంటే కాషాయం వేసుకునేవారు.
కాషాయ వస్త్రమే తప్ప, కాషాయ అంగస్త్రం కాషాయ వస్త్రం అట్లా జంజి పెట్టి కట్టుకొని దాంతోనే ఉండేవారట ఆయన.
గిరిజన ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలందరికీ ఆయన తీర్పులు చెప్పినటువంటి రచ్చబండ ఎక్కడ ఉంది, ఇప్పుడు అది ఎలాంటి పరిస్థితుల్లో ఉంది? పైడిపుట్ట అనేటటువంటి ఊరు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడే సీతారామరాజు గారు తపస్సు చేసుకున్నటువంటి ప్లేస్ ఒకటి ఉందని చెప్పేసి విన్నాను. ఒకసారి నాతో పాటు మీరు కూడా రండి, అది ఎక్కడుందో ఒకసారి చూద్దాం. సో ఈ వాటర్ ట్యాంక్ పక్క నుంచి వెళ్ళాలనేది చెప్తున్నారు. ఇది అడ్డతీగల దగ్గరలో ఉంది. మేబీ రోడ్డు కూడా ఏం లేదు. ఇక్కడ ఆయన యాక్చువల్గా రచ్చబండ ఏర్పాటు చేసి తీర్పులు అవి కూడా చెప్తూ ఉండేవారు అని చెప్పేసి అయితే అన్నారు. ఆ ప్రదేశం ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ పాము పుట్టలు కూడా ఉన్నాయి, చింత చెట్టు. మరి ఇదే సీతారామరాజు గారు తీర్పులు చెప్పేటటువంటి రచ్చబండ. ఇక్కడ రాసి కూడా ఉంది.
ఈ చెట్టు కిందే అంటే అటు బ్రిటిషర్స్ నుంచి కానీ వేరే వాళ్ళ దగ్గర నుంచి కానీ గ్రామస్తులకి గిరిజనులకి ఏమైనా సమస్యలు వస్తే ఆయన ఈ చెట్టు కింద తీర్పులు చెప్పేవారట. సో చుట్టూ దట్టమైన అడవి ప్రాంతము, చెట్టు కొమ్మలు కూడా విరిగిపోయాయి. సో ఇక్కడ రాసుంది అల్లూరి సీతారామరాజు గారి రచ్చబండ. ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం కూడా కనబడుతుంది. ఇది కొత్తగా పెట్టినట్టున్నారు. ఇది ఒక అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడ చెట్టు మొదట్లో ప్రతిష్ఠ అయితే చేశారు. ఇదే ఆ ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి కొండ మీద తపస్సు చేసి ఇక్కడికి వచ్చి కూర్చునేవారట ఆయన. వెనకాల ఏలేరు వాగు అని ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఆ వాగులోకి వచ్చి స్నానం చేసేవారు. ఇదంతా కొండ కనిపించాలంటే చాలా ఎదరికెళ్ళాల్సినట్టు పరిస్థితి, కనబడట్లేదు ఇక్కడికి కొండ. దీని వెనకాల ఒక కొండ ఉంది, ఆ కొండ మీద తపస్సు చేసుకుని ఇక్కడికి వచ్చేవారట. ఇక్కడ కేవలం రావి చెట్టే కాదు, ఇంకో చెట్టు కూడా కనబడుతూ ఉంది. ఇది జువ్వి చెట్టు, అలాగే రావి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. సో మన శాస్త్రాల ప్రకారము ఇలా రెండు కలిసి ఉన్నటువంటిది చాలా శ్రేష్టమైనదని చెప్తుంటారు. సో దాని కిందన అంటే అప్పట్లో ఇక్కడ ఒక విగ్రహం ఉండేదట, అదేమైందో తెలీదు, అందుకని మళ్ళీ ఇక్కడ ఒక విగ్రహం అయితే పెట్టారు. చూస్తున్నారు కదండి, నా వెనకాల కనబడుతున్నది అల్లూరి సీతారామరాజు గారి రచ్చబండ అని అయితే అంటారు. ఈ వెనకాల ఉన్నటువంటి ఈ పెద్ద రావి చెట్టు కిందనే ఆయన కూర్చుని చాలా కాలం తపస్సు చేశారు. ఆ వెనకాల ఉన్నటువంటి కొండల్లో నుంచి ఆయన వచ్చి ఇక్కడ కూర్చుని తపస్సు చేయడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని పూజ చేసేవారు. అంతేకాకుండా ఇక్కడ గ్రామస్తులకు ఏమైనా సమస్యలు ఉంటే కనుక ఇక్కడే పరిష్కరించేవారు అని అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. రోజు ఆయన పొద్దున్నే కొండ మీద నుంచి దిగి అక్కడ ఉన్నటువంటి ఒక వాగులో ఆయన అయితే స్నానం చేసి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఆ కొండ మీద తపస్సు చేసుకునేవారట. సో ఆ వాగు ఏంటి అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీతారామరాజు గారు అక్కడ ఉన్నటువంటి కొండల్లో తపస్సు చేసుకున్న తర్వాత ప్రతిరోజు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాగు ఏదైతే ఉందో, ఈ ఏలేరు వాగు, ఇది దీంట్లోనే స్నానం చేసేవారని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఒకసారి ఆ వాగును కూడా చూద్దాం. ఇదిగో కనబడుతుంది కదా, ఈ వాగు ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చి స్నానం చేసి ఇందాక మీకు చూపించినటువంటి ఆ రచ్చబండ ఏదైతే ఉందో ఆ రచ్చబండ దగ్గర తీర్పులు చెప్పేవారట. బా అసలు ఎక్కడో ఒక ఊటీ, కాశ్మీరు, కొడైకెనాల్, దాల్ లేక్ అన్నీ కలిపి చూస్తున్నట్టుగా అయితే ఉంది నాకు. వీటన్నిటితో పాటు ఆ జడేరు గ్రామస్తులందరూ కూడా ఒక చోట అల్లూరి సీతారామరాజు గారి యొక్క చిన్న విగ్రహానికి ఆవిష్కరణ అయితే చేస్తున్నారు. అక్కడికైతే నన్ను పిలిచారు, నేనైతే వెళ్ళాను. వెళ్తున్న దారిలో ఇంకో పెద్ద విగ్రహం కనిపించింది, దానికి ముసుగేసేసి ఉంది. అది ఏమిటి అని కనుక్కున్నాను. దానికి ఆ గ్రామస్తులు చెప్పినటువంటి సమాధానం విని అది కూడా మీ ముందు ఉంచాలి అనేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే దానివల్ల ఆ విగ్రహానికి మోక్షం వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి అంశాలన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో చర్చించబోతున్నాను. మనతోటి ఉన్నారు రాంబాబు గారు, ఈ జడేరు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెద్ద ఆయన. అంటే దారిలో వస్తూ వస్తూ ఇక్కడ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు యువజన సంఘం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణ ఇక్కడ జరుగుతుందని విషయం తెలుసుకుని వచ్చిన నాకు దారిలో ఇంకో విగ్రహం కనిపించింది. అంటే చాలా పెద్ద విగ్రహం ఉంది సీతారామరాజు గారిది, కాకపోతే ముఖానికి గుడ్డ కప్పేసి ఉంది. అంటే ఆ విగ్రహం అంటే ఇంకా ఓపెన్ చేయకుండా ఈ విగ్రహం ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అనేటటువంటి ప్రశ్న నాకు వచ్చింది. దానికి సంబంధించినటువంటి సమాధానం అంటే అదేంటో నేను చెప్పే కన్నా ఒకసారి వారి మాటల్లో ఒకసారి విందాం. సార్ నమస్తే అండి. అంటే అక్కడ ఆ విగ్రహం అలాగా అంటే ఓపెనింగ్కి నోచుకోకుండా, అంటే ఆవిష్కరణ నోచుకోకుండా ఆగిపోవడానికి గల కారణం ఏంటి?
నమస్కారం సార్. సార్, నేను గత 12 సంవత్సరాల కిందట విగ్రహం కట్టాను సార్. నేను ఎంపీటీసీ చేస్తూ నేను సొంత ఖర్చులతోటి ఆ రోజుల్లో 70,000 రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహం నిర్మాణం చేశాను. చేసిన తర్వాత గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇప్పుడు ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని తీసుకొద్దారనే ఉద్దేశం మీద నేను చాలా ప్రయత్నించాను సార్. ప్రయత్నించినప్పుడు అప్పుడు ఇక్కడ నక్సలైట్ల ప్రాబ్లం ఏ ఉన్నామనే ఉద్దేశం మీద క్యాన్సిల్ చేయడంతో నేను కొంచెం ఇబ్బందికి గురై అప్పటి నుంచి విగ్రహం ఎప్పుడైనా సరే రాజకీయ నాయకులు ఎవరితో చేయించాలనే ఉద్దేశంతో నేను చేశాను సార్. ఇప్పుడు మళ్ళా గత 6 నెలల కిందట మళ్ళా నేను గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత మన యలమల రామకృష్ణ గారు, రాంబాబు నువ్వు ఆయాస పడకు, నేను ఇప్పుడైతే సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం గురించి చంద్రబాబు నాయుడు రావడం కొంచెం ఇబ్బంది అవుతుందేమో నేను ఆలోచిస్తున్నాను. ముందు ఆ విగ్రహానికి సామాల్సిన సామగ్రి అంతా నువ్వు కూర్చేసుకున్న తర్వాత నేను వర్కౌట్ చేసి ఏదో రకంగా నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. మరి దైవికంగా నాకు ఈ కమిటీ వచ్చి ఇక్కడ ఈ కమిటీ బాధ్యతలు కూడా మా గ్రామస్తుల మీద అప్పచెప్పినప్పుడు మేము చాలా సంతోషంగా పడి ఇప్పుడు ఈ విగ్రహం కూడా కమిటీకి హ్యాండ్ ఓవర్ చేశాను సార్ నిన్న. ఆ కమిటీ వారు ఏం చెప్తే అప్పుడు నేను చేస్తూ ఆ విగ్రహం కూడా త్వరలో ఓపెనింగ్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే ఆ విగ్రహం అనేది ఇంచుమించు 11 మండలాల్లో కూడా ఎక్కడా లేని విగ్రహాన్ని పెట్టాను సార్. ఆ రోజుల్లో క్రెయిన్ లేదు, క్రెయిన్ లేకపోతే నేను 12 సంవత్సరాలు బోరు కొట్టి కర్రలు తీసుకొచ్చి ఆ కర్రల మీద ఎక్కించాను సార్. ఎక్కించినప్పుడు నాకు గ్రామస్తులు కూడా కొంతమంది సహకరించారు. సహకరించిన తర్వాత నేను మనస్పర్ధం చెంది ఆ విగ్రహాన్ని ఇప్పుడు దాకా నేను అలా ఉంచాను. ఇక ఉంచే ప్రసక్తి లేదు. త్వరలోనే మీ ద్వారాగా, గౌతమరాజు ద్వారాగా ఖచ్చితంగా విగ్రహం మళ్ళీ ఓపెనింగ్ పెడతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
కరెక్ట్ అండి. ఎందుకంటే ఆ విగ్రహము ఆవిష్కరణే కాదు, యాక్చువల్గా మీ అందరి గురించే మన్యం వీరుడైనటువంటి ఆయన ప్రాణాలు అర్పించాడు, మీ రక్షణ గురించి ఆయన ప్రాణాలు అర్పించాడు. కాబట్టి ఆ విగ్రహానికి కానీ అక్కడ ఉన్నటువంటి ఆవిష్కరణకి కానీ అంటే మీరు కూడా యాక్చువల్గా రక్షణ మీరే కల్పించాలి. నిజానికి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో అది మీ అందరి బాధ్యత. అంటే వారు ఒక్కరిదే కాదు, యాక్చువల్ మీది కూడా. అంటే నా వైపు నుంచి కూడా నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అల్లూరి సీతారామరాజు గారు వీరోచితంగా పోరాటం చేసి అక్కడ ప్రాణాలు వదిలింది అక్కడ ఉన్నటువంటి గిరిజనుల కోసమే. అలాంటి ఆ మహాత్ముడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తే అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పడం నాకు చాలా విచిత్రంగా అయితే అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన భుజాల మీద కాదు గుండెల్లో ఎప్పటికీ ఇంకా మోస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో, నేతలు ఉన్నారో వాళ్ళందరికీ చేతులెత్తి నేనైతే ప్రార్థన చేస్తున్నాను, దయచేసి ఆ విగ్రహానికి మోక్షాన్ని కలిగించండి. దయచేసి నేను కోరుకునేటటువంటిది ఇది మాత్రమే. సో ఈ వీడియోలో అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించినటువంటి చాలా విషయాలు అయితే కొన్ని చర్చించాను. త్వరలో ఆయనకి సంబంధించినటువంటి జీవిత విశేషాలు అన్నింటినీ కలిపి ఒక వీడియోలో చేయాలనేటటువంటి ఒక సంకల్పంతో అయితే ఉన్నాను. సో దానికి మీ సహకారం కూడా కావాలి. అది ఉంటే ఇంకా నేను మరిన్ని చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పటికైతే ఇవి విషయాలు. మరోసారి మరిన్ని అంశాలతో మళ్ళీ కలుస్తాను. The surya akondi signing off.